హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు ఒక మంచి ఫిష్ ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, రుచికరంగా చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా వంట స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి, ఫిష్ ఫ్రై ఎప్పుడూ చెయ్యని వాళ్ళ కోసం చాలా చాలా ఈజీగా చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా చేప ముక్కలు కడిగి శుభ్రం చేసుకొని ఉప్పు కారము పట్టించి, లేదా రాసి అంటారు, ఉప్పు కారం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి ఇలాగా. ఇప్పుడు కళాయిలో మనం ఆయిల్ రాసుకొని చక్కగా దీనికి దలసరి అట్ల రేకు ఉండాలండి, దలసరిగా ఉండాలి. ఫ్రై కదండి, మాడిపోకుండా ఉంటుంది దలసరిది అయితే. చక్కగా మనం ఇది ఈ ఫ్రై చేసుకోవటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుందండి. ఈ చేప ముక్క థిక్నెస్ని బట్టి అది ఫ్రై అవుతుంది. చూడండి, మనం ఇలా వేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలండి. చక్కగా బాగా ఫ్రై అవుతుంది. చాలా సింపుల్. చేపల ఆరోగ్యరీత్యా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్న తర్వాత చేప ముక్కలు వేసేసి ఇలా మూత పెట్టుకోండి. చక్కగా సరిపడి మీకు చేపల ఫ్రైతో టమాటా రసం కానీ, చారు అంటారండి, చింతపండుతో చేస్తారు కదా, చారు కానీ ఏదైనా బాగుంటుందండి కాంబినేషను. నేను టమాటా రసం మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రై రెడీ అయ్యే లోపున మనం ఇదిగోండి టమాటాలు ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి నాలుగు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి ఐదు టమాటాలకి. టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా చిదిపి వేసుకోవాలండి, లేదంటే పేలుతాయి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. ఈ టమాటా రసం చాలా బాగుంటుందండి. చిటికెడు పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం కారం బదులు పచ్చిమిర్చి వేస్తున్నాము. ఇది చాలా బాగుంటుంది, ఏ ఫ్రై కర్రీస్తోనైనా చాలా బాగుంటుందండి. మూత పెట్టుకొని టమాటాల మీద పది నిమిషాలు ఉడికినిద్దామండి. బాగా సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికినివ్వండి. ఉడికిన తర్వాత మనం అది మిక్సీలో వేసి రసం చేసుకుందామండి. మనం ఏ ఫ్రై కూరలు చేసుకున్నా అండి, టమాటా రసం కానీ చారు కానీ చేసుకుంటే తినటానికి చాలా బాగుంటుందండి.
మధ్య మధ్యలో ఒకసారి తిరగేస్తుండండి. ఈ ఫ్రై రెడీ అవ్వడానికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుందండి. ఇలా తిరగేసుకొని చక్కగా చేప ముక్కలు తిరగేసానండి. మధ్య మధ్యన ఐదేసి నిమిషాలకు ఒకసారి ఇలాగా ఇటు అటు తిరగేసుకునేక టమాటాలు ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ చేసుకుందామండి. టమోటాలు చల్లారేలోపు మనం ఫిష్ని తిరగేసుకుందామండి. ఇలాగా ఐదు నిమిషాలకు ఒకసారి నాలుగు సార్లు తిరిగేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చక్కగా వేగిపోతుంది. టమాటాలు చల్లారిపోయండి. ఈ పై ఇలాగ తొక్క తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదండి. నేనైతే తీయట్లేదండి, ఇలాగే ఆడించేస్తున్నాను. టమాటా రసం టమాటాలు మిక్సీ వేసానండి. ఇందులో పోపు వేసుకుంటే టమాటా రసం రెడీ అయిపోతుంది. ఆయిల్ వేసుకుందాం. టమాటా రసానికి ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, వెల్లుల్లి. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసి టమాటా రసం రెడీ అయిపోయిందండి. చక్కగా పోపు వేసుకుందాం. ఇంకా ఫిష్ ఫ్రై అవుతుందండి. ఇంకో టూ మినిట్స్. టమాటా రసంలో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. టమాటా రసం చాలా బా బాగుంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలోని టమాటా రసం ఫిష్ ఫ్రైతో తింటే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ఆయిల్ వేసుకుందామండి. మనం ఎక్కువగా ఆయిల్ వేసుకొని బూరెలు వండినట్టుగా ఫిష్ని అందులో ఫ్రై చేయకుండా ఇలా వేసుకుంటే అండి ఆరోగ్యరీత్యా చాలా మంచిది. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మనం ఉప్పు కారం పట్టించి ఉంచామండి. ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో ఇలాగ ఉప్పు కారం మసాలా పొడి మూడు ఇలా కలిపి ఇలా పైన చల్లుకోవాలండి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంతో తినండి. వేడి వేడి టమాటా రసం. అంతే అండి, చాలా simple fish fry ready. Fish fry టమాటా రసం ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Okay friends, thank you.